హాయ్ అండి, welcome back to our channel. ఈరోజు వీడియోలో నేను మీకు మనీ సేవ్ చేయడానికి ఒక చిన్న టిప్ అయితే మీతో షేర్ చేయబోతున్నాను. మనం జనరల్గా ఇంట్లోకి అవసరమైన ఐటమ్స్ అన్నీ కూడా చిన్న చిన్న ప్యాకెట్స్లో, చిన్న స్మాల్ క్వాంటిటీస్లో కొంటూ ఉంటాము. అప్పుడు కొంత లాస్ అవుతూ ఉంటాము. ఆ లాస్ ఎలా జరుగుతుంది అనేది నేను మీతో ఈరోజు ప్రాక్టికల్గా షేర్ చేయబోతున్నాను అనమాట. మనం మామూలుగా ఇది Surf Excel matic liquid, front load liquid. So నేను దీన్ని లోకల్ షాప్లో తెప్పించాను. ఇది ఎంత క్వాంటిటీ ఉంది అంటే ఫైవ్ హండ్రెడ్ ఎంఎల్ ఉంది. ఈ ఫైవ్ హండ్రెడ్ ఎంఎల్కి నాకు ఎంత కాస్ట్ పడింది? వన్ ఫిఫ్టీ రూపీస్ పడింది. ఓకే, అంటే వన్ లీటర్కి త్రీ హండ్రెడ్ రూపీస్ అన్నమాట. అదే నేను ఆన్లైన్లో పర్చేస్ చేశాను ఫైవ్ లీటర్స్ ప్యాకెట్. ఇది ఇది ఫైవ్ లీటర్స్ ప్యాకెట్. ఈ ఫైవ్ లీటర్స్ ప్యాకెట్ నాకు కాస్ట్ ఎంత పడింది అంటే ఇక్కడ చూడండి, ఇది M R P rate one ninety rupees per litre, nine fifty rupees పడింది అన్నమాట. సో నేను దీని క్యాలిక్యులేషన్ ఒకసారి మీకు చేసి చూపిస్తాను. ఒకసారి మనం ప్రాక్టికల్గా చూస్తే లోకల్ షాప్స్లో కొన్నది అంటే ఇది మనకి ఫైవ్ హండ్రెడ్ ఎంఎల్కి ఎన్ని రూపీస్ పడింది? వన్ ఫిఫ్టీ రూపీస్ పడింది. అంటే వన్ లీటర్కి త్రీ హండ్రెడ్ రూపీస్ అన్నమాట. ఓకే, నాకు ఫైవ్ లీటర్స్ ఒకేసారి కొంటే ఎంఆర్పి ఎంత పడింది నాకు? Nine fifty rupees. అంటే మనం దీన్ని నేను లోకల్ షాప్స్లో ఇదైనా సరే లోకల్ షాప్స్లో కొంటే మనకి ఎంఆర్పి నైన్ ఫిఫ్టీ రూపీసే పడుతుంది. కానీ నేను దీన్ని అమెజాన్లో పర్చేస్ చేశాను. ఎంతకి? సెవెన్ ట్వంటీ నైన్ రూపీస్కి ఫైవ్ లీటర్స్ పర్చేస్ చేశాను. అంటే నాకు వన్ లీటర్ ఎంత వచ్చినట్టు? వన్ ఫార్టీ ఫైవ్ రూపీస్ వచ్చినట్టు. One litre one forty five rupees వచ్చినట్టు. కానీ నాకు లోకల్ షాప్లో కొంటే ఇదే ఎంత పడుతుంది నాకు? హాఫ్ లీటర్కి వన్ ఫిఫ్టీ రూపీస్ పడుతుంది. అంటే మనం లోకల్ షాప్స్లో స్మాల్ క్వాంటిటీస్లో కొనడం ద్వారా మనము ఫిఫ్టీ పర్సెంట్ వరకు మనం మనీ అనేది లాస్ అవుతున్నాము. సో ఇది ఒకవేళ ఏదైనా సూపర్ బజార్లో షాప్స్ అట్లాంటి షాప్స్లో కొన్నా కూడా మనకు నైన్ ఫిఫ్టీ రూపీస్ కన్నా తక్కువకి ఎంఆర్పికి ఇవ్వడు. ఎంఆర్పి ఎంత ఉందో అంత ఇస్తాడు, మహా అంటే three four rupees five rupees తక్కువ ఇస్తాడు. కానీ అదే నేను అమెజాన్లో పర్చేస్ చేయడం వల్ల నాకు ఫైవ్ లీటర్స్ది సెవెన్ ట్వంటీ నైన్ రూపీస్ పడింది. అంటే వన్ లీటర్కి ఎంత అన్నట్టు? వన్ ఫార్టీ ఫైవ్ రూపీస్ అన్నట్టు. వన్ లీటర్కి ఎంత అన్నట్టు? వన్ ఫార్టీ ఫైవ్ రూపీస్ అన్నట్టు. అదే ఎంఆర్పి మీద వన్ లీటర్కి ఎంత అవుతుంది మనకి?
వన్ నైంటీ రూపీస్ అవుతుంది. అంటే మనము అమెజాన్లో పర్చేస్ చేయడం ద్వారా మనం ఫిఫ్టీ పర్సెంట్ మనీని మనం సేవ్ చేసుకోవచ్చు అనమాట. కొన్ని కొన్ని ప్రోడక్ట్స్ ఇట్లా క్యాలిక్యులేషన్ చేసుకొని తీసుకున్నట్టయితే మనకి ఎక్కువ క్వాంటిటీస్లో తీసుకున్నట్టయితే మనకి అమౌంట్ అనేది చాలా చాలా సేవ్ అయ్యే ఛాన్స్ ఉంటుంది. ఇంకొక మంచి మనీ సేవింగ్ ఇంకొక దగ్గర ఎక్కడ చేయొచ్చు మనం అంటే ఈ హార్పిక్. ఈ హార్పిక్ ఇది ఎంత? One litre bottle. Okay, ఈ one litre bottle one litre net. ఈ వన్ లీటర్ బాటిల్ మనకి ఈ ఎంఆర్పి ఎంత ఉంది? టూ థర్టీ ఫైవ్ రూపీస్ ఉంది. లోకల్ షాప్స్లో కొంటే మనకి టూ థర్టీ ఫైవ్ రూపీస్ వస్తుంది. ఓకే, వన్ లీటర్కి టూ థర్టీ ఫైవ్ రూపీస్ వస్తుంది. అదే నేను ఆన్లైన్లో three bottles three litres purchase చేశాను అన్నమాట. సో ఎంతకి? ఫైవ్ ట్వంటీ నైన్ రూపీస్కి పర్చేస్ చేశాను. అంటే వన్ లీటర్కి ఎంత? వన్ సెవెంటీ సిక్స్ రూపీస్ అన్నమాట వన్ లీటర్కి. ఓకే, అంటే మామూలుగా షాప్స్లో ఎంఆర్పి ప్రకారం కొంటే వన్ లీటర్కి two thirty five rupees. Three litres ఒక్కసారి పర్చేస్ చేయడం ద్వారా నాకు three litres five twenty nine రూపీస్కి వచ్చినాయి. అంటే one litre cost one seventy six rupees. అంటే ఎంతమంది సేవ్ సేవ్ చేయొచ్చు? ఒకవేళ మనం త్రీ లీటర్స్ అమెజాన్లో తీసుకున్నట్టయితే sixty rupees per litre save చేయొచ్చు. ఓకే, అంటే త్రీ లీటర్స్కి వన్ ఎయిటీ రూపీస్ వరకు మనం సేవ్ చేయొచ్చు. సో ఇలా మనం కొన్ని స్మాల్ స్మాల్ క్వాంటిటీస్లో కాకుండా బిగ్ క్వాంటిటీస్లో తీసుకోవడం ద్వారా, దట్టు కొన్ని వెబ్సైట్స్లో తీసుకోవడం ద్వారా మనం మనీ అనేది సేవ్ చేసుకోవచ్చు. జనరల్గా మనం ఏమనుకుంటూ ఉంటాం, ఏమంటారు, ఆన్లైన్లో తీసుకుంటే సరిగా ఉండవు ప్రోడక్ట్స్, ఫేక్ ఉంటాయి అట్లా అనుకుంటాము. సో అట్లాంటివి ఏమీ పెట్టుకోవద్దు. అది ప్రోడక్ట్ని బట్టి ఆ వెబ్సైట్ని బట్టి ఉంటుంది. అన్ని వెబ్సైట్లలో కూడా గ్రోసరీస్కి మంచి వెబ్సైట్ అంటే కనుక ఐటమ్స్కి కానీ కిచెన్ ఐటమ్స్కి కానీ అమెజాన్ ట్రస్టెడ్. సో ఇలా కొన్ని కొన్ని ఆఫర్లలో మనం కొనడం ద్వారా మనం చాలా మనీని సేవ్ చేసుకోవచ్చు. సో ఇదండి ఇవాళ వీడియో. వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అంతే అండి ఈ వీడియో. Bye bye.